Akkineni Nagarjuna అలాగే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మధ్య 400 కోట్ల రహస్య డీలింగ్ జరిగినట్లు గులాబీ పార్టీ నేతలు ఆరోపణలు చేస్తున్నారు. తాజాగా అక్కినేని నాగార్జునకు సంబంధించిన ఎన్ కన్వెన్షన్ కూల్చివేతపైన గులాబీ పార్టీ నేత Balka Suman స్పందించారు. టీఆర్ఎస్ భవన్లో మీడియాతో మాట్లాడుతూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు Balka Suman. అక్కినేని నాగార్జునకు సంబంధించిన ఎన్ కన్వెన్షన్ను అన్యాయంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూల్చివేసిందని మండిపడ్డారు. టాలీవుడ్ ఇండస్ట్రీలో ఇదే విషయంపై రచ్చ జరుగుతోందని తెలిపారు. వాస్తవంగా తుమ్మిడి చెరువులో ఎఫ్టీఎల్ పరిధిలో ఎన్ కన్వెన్షన్ ఉందని హైడ్రా అధికారులు గుర్తించారు. అటు హిమాయత్ సాగర్లో ఉన్న ఆనంద్ కన్వెన్షన్ ఏకంగా చెరువులోనే ఉంది. అయితే ఈ ఎన్ కన్వెన్షన్ అలాగే ఆనంద్ కన్వెన్షన్లతో ముందుగా రేవంత్ రెడ్డి వర్గం చర్చలు నిర్వహించిందట. చెరో 400 కోట్లు ఇవ్వాలని డిమాండ్ చేసిందట రేవంత్ రెడ్డి వర్గం. అయితే ఇందులో అక్కినేని నాగార్జున మాత్రం 400 కోట్లు ఇవ్వటానికి వెనకడుగు వేశారట. దీంతో ఎన్ కన్వెన్షన్ను హైడ్రా అధికారులు కూల్చివేసినట్లు చెబుతున్నారు. అయితే రేవంత్ రెడ్డి సోదరులతో ఆనంద్ కన్వెన్షన్ వర్గం చర్చలు నిర్వహించి డబ్బులు ఇచ్చిందట. అందుకే హిమాయత్ సాగర్లో ఉన్న ఆనంద్ కన్వెన్షన్ కూల్చివేయలేదని గులాబీ పార్టీ నేతలు చెబుతున్నారు. అక్కినేని నాగార్జున డబ్బులు ఇవ్వకపోవడంతోనే రేవంత్ రెడ్డి ఇలా చేశాడని అంటున్నారు. దమ్ముంటే చెరువులో ఉన్న అన్ని అక్రమ కట్టడాలను రేవంత్ రెడ్డి కూల్చివేయాలని ఫైర్ అయ్యారు Balka Suman. అన్యాయంగా పేదల ఇండ్లను కూల్చుతున్నారని మండిపడ్డారు.